మానవునికి ఏది కావాలది దేవుడు సిద్ధపరిచాడు. చేసి ఆయన తన రూపములో మనిషిని చేసి ఆదాము అవ్వలను ఆయన కలుగజేశాడు. అలాగున కలుగజేసి దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చడానికి ప్రతిదినము దేవుడు వారితో ముచ్చటిస్తూ ఉన్నారు. కానీ త్రోయబడిన వాడున్నాడు అపవాది, లోకములో ఉన్నవాడు వాడు వాడు భయంకరమైన వాడు, నాశన పుత్రుడు వారి పేరు. అటువంటి నాశన పుత్రుడు చక్కగా ప్రభుతో ఉన్న వారిలోనికి ప్రవేశించాడు. ప్రతి దినము ప్రభుతో ముచ్చటించే ఆదాము అవ్వల దగ్గరికి సమయాన్ని చూసుకొని వాడు లోపలికి ప్రవేశించినట్లుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. మనమే పాటివారం, మనమే పాటివారం. అందుకే ప్రతి దినము ప్రభువుకు దగ్గర అవుతూ ఉండాలి, ప్రతి దినము ప్రార్థించుకుంటూ ఉండాలి, ప్రతి దినము విసుకగా నిత్యము ప్రార్థించాలి, ఎడతెగక ప్రార్థించాలి, మెలకువగా ఉండి ప్రార్థించాలి, అపవాది తంత్రములు గుర్తించగలిగినంతగా ప్రార్థించాలి. లేకపోతే గుర్తించిన వాడి తంత్రాలను నేను బాగానే ఉన్నానుగా అనుకుంటాం. నేను బాగానే ఉన్నాను, నేను ఆశీర్వదించబడ్డాను, అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉన్నాను, చిన్న అనేకులకి చేయూతనిచ్చేటువంటి వానిగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను అనుకుంటాం మనం. కానీ లవోదిక సంఘం ఏ రీతిగా ఉన్నదో ప్రజెంట్ ప్రపంచంలో ఈ రోజున సంఘాలను చూస్తే అదే సంఘాల్లో ఉన్నది. ఏడవ సంఘం అనుభవంలో ఉన్నాయి సంఘాలు, రెండవ సంఘంలో ఉన్న యెజెబెలు ఆత్మ ఉన్నది సంఘాల్లో, యెజెబెలు ఆత్మ ఉన్నది. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నేను బాగానే ఉన్నాను అని అనుకుంటాం మనం. కానీ నువ్వు బాలా అంటున్నాడు, నువ్వు దిక్కుమాలిన వాడువు, నువ్వు దరిద్రుడవు, నువ్వు దౌర్భాగ్యుడవు అంటున్నాడు. నా దగ్గరా అంటున్నాడు దేవుడు. నువ్వు బాగానే ఉన్నావు అనుకుంటున్నావేమో, నువ్వు చల్లగానైనా నువ్వు లేవు, వెచ్చగానైనా లేవు, కానీ నేను బాగానే ఉన్నాను అనుకుంటాం. కానీ మనకు తెలియకుండానే అపవాది ప్రవేశించి చిన్న చిన్నగా సులువుగా తెలియకుండానే నీలోకి సులువుగా చిక్కులు పెట్టేసింది.